మీడియా సగర్వంగా సమర్పిస్తోంది సిల్వర్ స్క్రీన్ లెజెండ్స్. ఎక్కడ మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. నిజానికి సినిమా ఇండస్ట్రీలో అతడే ఒక సైన్యం. ఆ, ఎందుకంటున్నాం అంటే అన్ని క్రాఫ్ట్స్లో పట్టున్న వాళ్ళు కొద్దిమంది మాత్రమే ఉంటారు. పట్టు ఉండడమే కాకుండా ఆయన అన్ని క్రాఫ్ట్స్ని ఆ, ప్రయోగించి సక్సెస్ చేసిన ఆ, ఘనులు, జీనియస్ అని చెప్పాలి. సినిమా కథని బట్టి హీరో తప్ప హీరోని బట్టి కథ కాదు అని నిరూపించిన డైరెక్టర్ వారు. వీటన్నిటితో పాటు క్లీన్ సినిమాకి కేర్ ఆఫ్ అడ్రస్ అండ్ అలాగే సినిమా ఆత్మ సందేశం, సంకల్పం ఇవి ముఖ్యం అని చెప్పి ఆ, అందరి ముందు చాటి చెప్పారు. వారే the one and only బహుముఖ ప్రజ్ఞాశాలి sv krishna reddy గారు. Director, producer, music director, singer and also actor. Let's meet him. Sir నమస్కారం.
నమస్తే అండి. నమస్తే అండి.
Your evergreen sir.
అయ్యో, so sweet of you, so sweet of you అండి. Thank you అండి.
నిజంగా అలాగే ఉన్నారు సార్, చెక్కు చెదరకుండా. ఇప్పుడు బాగా బిజీగా ఉన్నారా ప్రాజెక్ట్స్తో? ఎలా ఉంది సినిమా జీవితం ఇప్పుడు?
ఇంకొక టూ మంత్స్లో నేను ఒక మ- కొత్త సినిమా ఒకటి స్టార్ట్ చేయడానికి ప్రిపేర్ అయ్యానండి.
మ్మ్.
దానికి డైలాగ్స్ కూడా రాశాను.
మ్మ్.
అంటే మీరు ఇందాక చెప్పిన వాటిలలో డైలాగ్స్ ఒకటి లేదు, కానీ పాటలు నేను ఎప్పుడూ పాడలేదండి.
క- ఆ,
ఒక పాట ఏదో పాడానంతే, బట్ అది చాలా అడ్జస్ట్ అయ్యి పాడిన పాట. అది నాకు పాట పాడడం రాదండి.
రాదు కానీ మ్మ్.
కాకపోతే మ్, నేను ఆ, పాటలు పాడను కానీ మాటలు మాత్రం రాశానండి ఈ సినిమాకి.
మ్మ్హ. మాటలు ఇదివరకు కూడా రాయలేదా సార్ మీరు? అంటే వేరే వ్యక్తిని పెట్టి రాయించుకునేవారా లేకపోతే మీరు?
అవ్- అవ్- దివాకర్ బాబు గారు రాసేవారండి.
అవును.
గ్రేట్ రైటర్ ఆయన, అద్భుతాలు రాసేవాడు ఆయన.
మ్మ్. మ్మ్హ్మ్హ్మ్.
ఆ, ఆయన రాసినంతకాలం ఆయన రాశాడండి. తర్వాత మరుధూరి రాజా వాళ్ళు రాశారు.
మ్మ్.
ఇక తర్వాత తర్వాత ఇక ఎవరో రాసే అవకాశం లేకుండా పోయింది.
మ్మ్.
ఆ తర్వాత దీని ముందు సినిమా ఆర్గానిక్ మామ హైబ్రిడ్ అల్లుడికి కూడా నేనే రాశానండి.
మ్మ్.
ఇప్పుడు ఈ సినిమాకి కూడా నేను రాస్తున్నానండి.
మ్మ్.
సో కథ, స్క్రీన్ ప్లే, సంగీతం, దర్శకత్వంతో పాటు మాటలు కూడా ఇందులో మిళితమై ఉంటాయండి.
చే- మిళితమై ఉన్నాయి.
<laughs>
కానీ అసలు మీకు సంగీత పరిజ్ఞానం ఎలా వచ్చింది సార్? ఇంత
సో నైస్ ఆఫ్ you అండి.
ఎలా వచ్చింది మీకంటే?
అంటే ఒక మంచి ప్రశ్న వేశారు.
యా.
నాకు నాకు నిజంగా నాకు నాకు మ్యూజిక్ డైరెక్టర్ అయ్యే ఛాన్సే లేదండి. నాకు నిజంగా తెలియదు ఏమీని.
హ్మ్.
ఏబిసిడీలు తెలియదండి, రాగాల పేర్లు తెలియదు, తాళాలు పెద్దగా తెలియదు, ఏమీ తెలియదు. అంతకుముందు నన్ను చూసినటువంటి ఒక వ్యక్తి అండి నా దగ్గరికి వచ్చి, ఎవరో కాదు అది కృష్ణ గారు అలాగని, అంటే చక్రవర్తి గారి దగ్గర దరిదాపుగా రెండు వందలు మూడు వందల సినిమాలకు పనిచేశారండి ఆయన.
హ్మ్. హుహుహుహు.
ఆయన ఒకరోజు నా దగ్గరికి వచ్చి, ఏమండి మీరు మ్యూజిక్ డైరెక్షన్ చేయండి సార్ బాగుంటుంది అన్నాడు ఆయన. నేను ఎలా చేస్తాను సార్, నా వల్ల కాదు కదా, నేను ఎలా చేస్తాను, నాకు రాగాలు తెలియదు, తాళాలు తెలియదు కదా, ఏమీ తెలియదు, నేను ఎలా చేస్తాను అసలు అన్నా. లేదు లేదు సార్, మీ దగ్గర ఒక ప్రత్యేకమైన క్వాలిటీ ఉంది, మ్మ్, ఆ క్వాలిటీ తోటి మీరు చెయ్యొచ్చు సార్ అది. ఏం క్వాలిటీ సార్ అది అని అడిగా.
హ్మ్.
You you are a creator, you can create things. మీరు ఏదైనా ఒక రాగం ఇప్పుడు నేను ప్లే చేసాం అనుకోండి అని చెప్పి ఆయన ఒక రాగం ప్లే చేశాడు.
హ్మ్.
నేను ఆ రాగంలోనే పాడుతున్నాను చూసారా, మీకు తెలియకుండా మీరు ఇదే రాగంలో మీరు పాట పాడేస్తున్నారు, కొత్తది పాడేస్తున్నారు, మీకు తెలియటం లేదు.
హ్మ్. హ్మ్.
So you can become a music director.
హ్మ్.
మీకు ఒక రహస్యం చెప్పనా, మీకు చక్రవర్తి గారికి కూడా తెలియదు.
ఆ!
ఒకసారి చక్రవర్తి గారు కూడా నన్ను కలవడం జరిగిందండి.
హ్మ్.
జరిగితే ఆయన నేను అడిగాను, ఏమండి నాకు నోటేషన్ రాయడం రాదు, సరే రాగాలు ఈ మధ్య కొంత నేర్చుకున్నాను అనుకోండి, అంటే కొంతకాలం అయిన తర్వాత గ- కలిశానండి, నేర్చుకున్నాను, తా- తాళాలు అవి ఇవి లేటెస్ట్గా తెలుసుకున్నాను కొంచెం వరకు. But I don't know any, even telling you before you I'm nothing. చెప్పండి సార్, నేను నేను ఇప్పుడు నోట్స్ నోటేషన్ ఇదంతా రాయడం నేర్చుకుందాం అనుకుంటున్నాను. ఆయన అన్నారు, మంచి సలహా ఇచ్చారండి, నువ్వు నేర్చుకోకయ్యా, మానే, అలాంటి ఆలోచనే మానే.
హ్మ్.
ఎందుకో తెలుసా, దానికి కారణం ఉంది. You are something, nobody knows that you are a creator, you can create things.
హ్మ్.
ఒక రాగం పాడితే అదే రాగంలో పాడేయగలుగుతున్నావు కదా నువ్వు. ఒకవేళ రాగాన్ని తప్పించి పాడితే ఇదేదో కొత్త రాగంలాగా ఉందని చెప్పగలుగుతున్నావు కదా, ఇంక అంతకు మించి కావాల్సింది ఏముంది?
అంతేనా?
నేను అంతే చేస్తాను, నాకు నొటేషన్ రాయడం రాదు అని చెప్పాడు ఆయన.
హ్మ్. ఆ!
మహానుభావుడు, ఆయనకి నేను నమస్కరించుకుంటాను.
హ్మ్.
ఆ- ఆ- ఆ తర్వాత నాకు బాగా కాన్ఫిడెన్స్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక ఆ తర్వాత ఎన్ని సినిమాలో అంటే ఇప్పుడు చెప్పినటువంటి కృష్ణ గారు ఎమ్మెల్యేల వరకు ఉండి ఎమ్మెల్యేలో చనిపోయారండి ఆయన.
ఆ!
ఇప్పుడు తర్వాత కూడా వరుసగా హిట్లు ఇవ్వడానికి కారణం ఆయనే.
హ్మ్.
నేను ఇన్ని సినిమాల యొక్క నెంబర్ ఆఫ్ హిట్స్ ఇచ్చుకుంటూ వెళ్ళాను అని అంటే కారణం కేవలం కృష్ణ గారండి.
హ్మ్. హ్మ్. ఒక ట్యూన్ పుట్టాలనుకోండి సార్, ఇవాళ ముందు మిమ్మల్ని సంగీత దర్శకుడిగా ఎందుకు ఆవిష్కరిస్తున్నాం అంటే ఆ కోణం తెలుసుకోవాలని చాలా మందికి కుతూహలం ఉంది.
<laughs>
ఆ, ఒక ట్యూన్ పుట్టాలంటే ఎలా? ఇప్పుడు మీకు లిరిక్ వచ్చి మీరు ట్యూన్ చెప్తారా, లేకపోతే మీరు ట్యూన్ ఇచ్చి లిరిక్ ఎక్కువ ఎక్కువ ఎలా జరుగుతూ వచ్చింది?
నో, రీసెర్చ్ బేస్డ్ అండి. అంటే సాధారణంగా మిగతా వాళ్ళందరూ కూడా మ్, వాళ్ళందరూ విద్వాంసులు కాబట్టి, ఇప్పుడు కీరవాణి గారు కానీ లేకపోతే కేవి మహాదేవన్ గారు, వీళ్ళ వీళ్ళందరూ కూడా ఏం చేసేవారంటేనండి, హార్మోని పెట్టి పెట్టుకుని వాళ్ళు ఏదైనా ఒకటి అడిగితే దానికి దానికి అనువుగా ఒక ట్యూన్ కట్టడం కానీ లేదా ఒక కొత్త ట్యూన్ ఇచ్చేయడం కానీ చేసేవారండి.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను అలా చేయనండి. నేను I go very deeply in the in the music field, in different different songs అండి.
హ్మ్.
వింటాను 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 వింటాను. ఇప్పుడు నేను నాకు అనువైనటువంటి రాగాన్ని ఎంచుకుంటానండి.
హ్మ్.
అంటే ఒక ఒక డిఫరెంట్ కైండ్ ఆఫ్ రాగాన్ని ఎంచుకుంటాను. అంటే నాకు బాగా హార్ట్ టచింగ్ అనిపించినటువంటి ఒక రాగాన్ని ఎంచుకుంటాను.
హ్మ్. హ్మ్.
ఎంచుకున్న రాగంలోంచి ఇప్పుడు అందులోంచి కష్టపడి తయారు చేస్తానండి ఒకటి.
హుహు.
హుహు. సో, రా
ఆ తయారు చేస్తుంది డెఫినిట్‌గా అతికేస్తదండి. జనానికి అతికేస్తది. ఎందుకనంటే కరెక్ట్‌గా అక్కడ సిట్యుయేషన్‌కి మ్యాచ్ అయిపోద్ది కాబట్టండి.
రాగాల పేర్లని తెలుసా సార్ మీకు?
హ్మ్.
అంటే రాగాల పేర్లు కూడా తెలుసా? లేక జస్ట్ మీరు అనేస్తారా?
అయ్యో! అంటే లేదండి. ఇప్పుడు ఇప్పుడంటే కొన్నిటికి మధ్యమావతని ఇయన్నీ పేర్లన్నీ తెలుసండి నాకు.
తెలుసుకొని wow!
ఆ! ఆ!
That's a great thing sir. అంటే సంగీతం నేపథ్యం లేకుండా.
అంటే ఈ మధ్య నేర్చుకున్నాను తప్పండి, నేను సంగీత దర్శకుడు అయిన వెంటనే మాత్రం నేర్చుకోలేదు.
ఆ!
కొంతకాలానికి నేర్చుకోవడం మొదలుపెట్టానండి.
హ్మ్.
అటు ఆనంద భైరవి తెలుసు, ఇటు మోహన రాగము తెలుసు. <laughs>
చాలా వెరీ బ్రిలియంట్ ఇది సార్. అంటే సాహసం కూడా. బట్.